గాజుల మల్లికార్జున్, డబ్బు లాభం వస్తున్నప్పుడు మనసులో టెన్షన్ వస్తుంటుంది. అదే డబ్బు చేతి నుండి పోతున్నప్పుడు, నష్టం వస్తున్నప్పుడు టెన్షన్ అంతలా ఉండదు. ఓకే, మానసిక కారణమా లేక ఎటువంటి కారణాల వల్ల ఈ స్థితి కలుగుతుందో చెప్పగలరు? మనీ అనేది మనకు లైఫ్లో మనకు మనీతోటి రిలేషన్షిప్ సరిగ్గా లేకపోవడం వల్ల, మనీ పట్ల మనకు ఉన్నటువంటి లిమిటింగ్ బిలీఫ్స్ వల్ల, మనీ అంటే మనకి ఏర్పడేటువంటి రకరకాల భయాల వల్ల. అంటే డబ్బు అనగానే మనకి ఫస్ట్ నుంచి కూడా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో కనుక మీరు చూస్తే మల్లికార్జున గారు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి కూడా డబ్బుల విషయంలో మనిషికి భయాన్ని ఇంజెక్ట్ చేస్తారు. ఓ 10 ఏళ్ల పిల్లోడు ఉన్నాడంటే వాడికి 100 రూపాయలు ఇస్తే గట్టిగా పట్టుకుపోతాయి, గట్టిగా పట్టుకుపోతాయి, గట్టిగా పట్టుకో పట్టుకో పట్టుకో, డబ్బులు జాగ్రత్త, డబ్బులు జాగ్రత్త, డబ్బులు జాగ్రత్త, డబ్బులు జాగ్రత్త, డబ్బులు జాగ్రత్త అని ఒక డబ్బు అనగానే డబ్బు విషయానికి వచ్చేసరికి మనం టెన్షన్ పడాలి, భయపడాలి, లేదా దాన్ని మనం చాలా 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 ఆందోళనతో హ్యాండిల్ చేయాలి, చాలా అలర్ట్గా హ్యాండిల్ చేయాలి, బార్డర్ మీద సైనికుడు నిలబడ్డంత అలర్ట్గా మనం డబ్బుని హ్యాండిల్ చేయాలి, లేకపోతే అది చాలా ఏంటిది చాలా నష్టం అవుతుంది, లేదా చాలా ఇబ్బంది కలిగిస్తుంది, వగైరా వగైరా చాలా రకాల భయాలు అనేవి చిన్నప్పటి నుంచి కూడా మిడిల్ క్లాస్ వాళ్ళకి చెప్పబడుతుంది. అయితే అప్పట్లో అది వాళ్ళు చెప్పేది చిన్నపిల్లడు కాబట్టి తెలియదు అని చెప్పి వాళ్ళు చెప్తారు. కానీ మనం మ్యాజిక్ ఏంటంటే మనం పెద్ద అయిన తర్వాత కూడా ఆ చిన్నప్పటి విషయాన్నే కంటిన్యూ చేస్తుంటాం, ఆ చిన్నప్పటి మానసిక స్థితినే కంటిన్యూ చేస్తుంటాం. అలా కంటిన్యూ చేయటం వల్ల వచ్చినటువంటి పరిస్థితి ఇది.